ఈ ఆవు నీళ్ళు తాగడానికి ఇది ఈ సిస్టమ్, వాటర్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది అంటే పశువులు ఈ మన మేత వేసినప్పుడు ఆ మేతలోకి నీళ్ళు రాకుండా, తడిసిపోకుండా, గలీజ్ చేయకుండా ఉండడానికి ఆ టైప్ సిస్టము, టబ్ సిస్టమ్ చేయడం జరిగింది. అది ఎంత వాటర్ ఎంత తాగుతుంటే ఆవు అంత నీరు వస్తూ ఉంటుంది, అందులోకి ఓవర్ఫ్లో అవ్వకుండా, ఎక్కడ గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ ఆవులు వేసిన మూత్రం, మన ఇది పేడ, ఈ మూత్రం ఈ కాలువల ద్వారా వచ్చి, మూత్రం ఇలాగా ఒక మన యూరిన్ ట్యాంక్స్ నిర్మించడం జరిగింది. ఇక్కడ స్టోరేజ్, మన పొలం కావాల్సిన యూరిన్ స్టోరేజ్ నిర్మించడం జరిగింది. అలాగే ఈ మన ఈ ఆవు గోశాల కడిగినప్పుడు ఈ పేడ, మూత్రము ఇట్లా ఈ కాలువల ద్వారా తీసుకొచ్చి ఇక్కడ ఫిల్టర్ చేస్తామండి. ఫస్ట్ ఫిల్టర్ ఇక్కడ గడ్డి తుక్కు లేకుండా ఈ కాలువల ద్వారా ఆవుల షెడ్డు కడిగిన పేడ కావచ్చు, మూత్రం కావచ్చు, ఈ పైపుల ద్వారా ఇటు వచ్చి ఇక్కడ స్లరీ ట్యాంక్ వస్తుందండి. ఈ స్లరీ ట్యాంక్లో ఇక్కడికి అక్కడ షెడ్ కడిగిన నీళ్లు అన్నీ వస్తాయి. ఇక్కడ పేడ అది వేసి మనం పేడ తీసుకొచ్చి క్వాంటిటీ మనం jeevamrutham తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు అన్నీ ఇక్కడే మిక్స్ చేస్తాము. స్లరీ, గోమూత్రం, మన బెల్లపు నీళ్లు, పుట్టమన్ను, ఇదంతా కలిపి ఇక్కడ మోటార్ ద్వారా ఈ పైపు ద్వారా మనం అక్కడ ఘనజీవామృతం ట్యాంక్లోకి పంపించడం జరుగుతుందండి. గోశాల నుంచి వచ్చి మూత్రం వచ్చి పేడ అన్నీ ఈ స్లరీ ట్యాంక్లో మనం మిక్స్ చేసినాక ఇక్కడ మనం క్వాంటిటీ ఆఫ్ పేడ, మూత్రము, బెల్లము ఇవన్నీ మిక్స్ చేసి ఇక్కడి నుంచి పైప్ ద్వారా మన ఘనజీవామృతం ట్యాంక్లోకి ఇక్కడికి వస్తుందండి. ఇది ఘనజీవామృతం, ఇది jeevamrutham ట్యాంక్ అండి. ఇది రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఒక పక్కన 23,000 లీటర్లు, ఒక పక్కన 23,000 లీటర్లు. టోటల్గా మనది 50,000 కెపాసిటీ అండి. ఇది మనం ఈ పక్కన ఇప్పుడు మీరు చూస్తుంది ఈ పక్కన అంతా మన ఘన jeevamrutham రెడీ చేసి పెట్టామండి. ఇది వారం రోజులు అయ్యాక దీన్ని పైపుల ద్వారా మన ఈ మోటార్, ఇక్కడ మోటార్ ఉంది, ఈ ఇక్కడ చూపిస్తున్న మోటార్, ఈ మోటార్ ద్వారా మనం పంట కాలువల ద్వారా పంపడం జరుగుతూ ఉంటుంది వారం వారం. ఒక వారానికి 23,000 లీటర్లు మనం jeevamrutham తయారు చేసి పొలంలో ఒక వారం సగం పొలం, ఒక వారం సగం పొలం రెగ్యులర్ ప్రాసెస్లో వెళ్తూ ఉంటుంది.
ఇక్కడ నుంచి పైపుల ద్వారానే మనం పంట కాలువ ద్వారా ఇస్తూ ఉంటామండి. అన్నీ మన పొలంలో అన్ని దిక్కులకి పైప్ ద్వారా వెళ్ళి ఫెసిలిటీ ఉంది. ఇది వరికి ఈ jeevamrutham తో పాటు దీంతో పాటు మన బ్యాక్టీరియాస్ కూడా మనం పొలంకి ఇచ్చి రోజున ఇందులోనే బ్యాక్టీరియాస్ ఒక పూట ముందు మనం ఇచ్చి దీంట్లో మల్టిప్లికేషన్ జరుగుతుంది బ్యాక్టీరియాస్ అన్నీ కూడా. నెక్స్ట్ డే ఈ jeevamrutham తో పాటు అది బ్యాక్టీరియాలు కూడా మన పంటకి వెళ్ళడం జరుగుతూ ఉంటుందండి. వరికి కావచ్చు, చెరుకు కావచ్చు, వరికి కావచ్చు, చెరుకు కావచ్చు, అన్ని రకాలుగా వెళ్తూ ఉంటుంది. ఇదేంటంటే రెగ్యులర్ ప్రాసెస్ అండి. మన దగ్గర రెగ్యులర్ ప్రాసెస్. మన దగ్గర వచ్చి పేడ వచ్చు, మూత్రం వచ్చు, దీన్ని రెగ్యులర్గా మన jeevamrutham తయారు చేసుకుంటా పొలానికి ఎక్కువ మోతాదులో ఇవ్వాలని మా ఇది కోరిక అండి మాది. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో jeevamrutham ఇచ్చినప్పుడు పొలంలో కూడా బాగా మనకి కావాల్సిన హ్యూమస్ క్రియేట్ అవ్వడానికి అన్నిటికీ అవకాశం ఉంటుంది. అలాగే పంట కూడా దిగుబడి అన్ని రకాలుగా వస్తుందని ఆశిస్తున్నాం మేము. ఇది jeevamrutham ట్యాంకు ఈ సంవత్సరమే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసామండి. లాస్ట్ టైం కూడా మనం చేసి ఇచ్చేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎక్కువ మోతాదులో ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది.